Hi guys, welcome to my channel. నేను మేమైతే తిరుపతి వెళ్తున్నాం అనమాట. అయితే తిరుపతిలో సరదాగా ఈ వ్లాగ్ అయితే తీసామండి. చూసారు కదా, ఒకటి మొక్కుంటే అనమాట అందరం అయితే కలిసి అయితే తిరుపతికి అయితే వచ్చాము. ఇదైతే స్టార్టింగ్ అనమాట. అలాగే నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు like and share and subscribe అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీ దాకా అయితే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అన్నమాట. ప్రజెంట్ అయితే తిరుపతి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు, కుంకుమ, పసుపు అన్నీ ఇస్తారన్నమాట. ఆకు అవన్నీ ఇస్తారు. ఇక్కడ ఒక యాభై రూపాయలు అయితే మనం పే చేయాలన్నమాట. చూసారు కదా వ్యూ అయితే ఎంత బాగుందో, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఈ ఏరియాలోనైతే మనం లగేజ్ని ప్యాక్ చేసేసి ఇచ్చేస్తే వాళ్ళైతే మనకి పైకైతే పంపిస్తారనమాట. ఇక్కడ ఒక గోమాత అయితే వచ్చింది. మేము దానికైతే ఒక ఫుడ్ అయితే పెట్టామన్నమాట. అందరం కలిసి అయితే ఇప్పుడు కొబ్బరికాయలు అవన్నీ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే మనం తిరుపతి స్టార్ట్ అవ్వాలి, అందుకనే వెళ్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మేము ప్రజెంట్ అయితే రోడ్ మీద నడుస్తున్నాము. ఇక్కడైతే గరుత్మంతుని బొమ్మ అయితే ఒకటి ఉంటుంది కదా, స్వామివారికి మంచిగా నమస్కరించుకుని అయితే మేమైతే నడిచి వెళ్తున్నాము అనమాట. ఎప్పుడు వెళ్ళినా కొంచెం అప్పుడెప్పుడో వెళ్ళామన్నమాట నడకదారిలో. ఈ చాలాసార్లు అయితే వ్యాన్ ఎక్కాము. ఇంక ఈసారి అయితే మంచిగా నడిచి వెళ్దామని నడక స్టార్ట్ చేసామన్నమాట. మేము నడక స్టార్ట్ చాలా లేట్ అయింది ఎక్కేలోపు. ఈసారి అందరూ కిడ్స్ ఉండడం వల్ల ఒకళ్ళు ఎక్కి ఎక్కలేకపోవడం వల్ల అయితే చాలా లేట్ అయిందనమాట. పదకొండింటికి ఎక్కితే మేము ఎక్కేలోపు కొండ ఐదు అయితే అయిందనమాట. అంటే గ్యాప్ ఇచ్చుకుంటూ అయితే ఎక్కామండి. చాలా ఆయాసం అనేది వచ్చి చాలామంది ఆగాము. ఇక్కడైతే ఈ స్వామివారికి అయితే మంచిగా నమస్కరించుకున్నాము. గరుత్మంతుని స్వామివారికి నర నమస్కరించుకొని ఇప్పుడైతే నడకదారి మార్గంలో అయితే వెళ్తున్నాం అనమాట. చూసారు కదా, మనం ఇందాక చూసిన దగ్గర ఉన్నారు. ఇక్కడ కూడా పూలు, పసుపు, కుంకుమ, ఈ గిన్నెలు అవన్నీ పెట్టయితే ఇస్తారనమాట. ఇక్కడైతే ఒక ఆమె చేంజ్ ఇస్తుంది అనమాట. మనం ఒక వంద రూపాయలు ఇస్తాం, పది రూపాయలు తీసుకొని చిల్లర అయితే మిగతా ఇచ్చేస్తుంది. ఇక్కడ చాలామంది భిక్షాటన అయితే చేస్తారనమాట. వాళ్ళకైతే మాకు తోచినంతలో మేమైతే ఇచ్చామండి. మా పాప ద్వారా అలా అయితే ఇచ్చేసామన్నమాట. అక్కడ ఎంతమంది ఉన్నారో అంతమందికి అయితే మేము ఇచ్చేసాము. ఇంకా ప్రజెంట్ అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే చాలా లేట్ అవుతుంది కాబట్టి త్వరగా వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాము. మా పాప అయితే ఇచ్చేసింది, చాలామందికి ఇప్పించామన్నమాట. అట్లా పైసలు అయితే ఇప్పించినాము, చాలామంది ఉన్నారు కదా అని. ఇదంతా అయిపోయాక మేమైతే కొబ్బరికాయలు తీసుకుని ప్రజ ఇక్కడైతే స్టార్టింగ్ ఎక్కే మెట్టు దగ్గర అయితే మంచిగా కొబ్బరికాయలు కోసి ఆరతి కర్పూరం చేసి అయితే స్వామివారికి సమర్పించాము. చూసారు కదా, ఇక్కడ నమో వెంకటేశాయ అని ఉంది. అందరం గోవిందా గోవిందా అనుకుంటూ అయితే ఇక్కడ ఆరతి ఇచ్చేసి మంచిగా కొబ్బరికాయ కొట్టేసి అయితే మంచిగా బొట్టు పెట్టేసి బయలుదేరినాం అనమాట. ఇక చాలా జర్నీ అయితే చాలా బాగా జరిగింది. ఎంతమంది వచ్చారో చూసారు కదా, చాలామంది సెల్ఫీస్ తీసుకునే వాళ్ళు, నాలాగా వీడియోస్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఇలా సరదాగా అయితే అందరం అయితే మంచిగా నడక స్టార్ట్ చేసినాము. ఇక్కడ స్వామివారికి కూడా మేము నమస్కరించుకొని అతకత్పురం అయితే వేసి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా బాగుందండి తిరుపతి ఎక్కేటప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మనం ఆ కొండ ఎక్కేటప్పుడు అయితే అన్నీ మర్చిపోయి చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట మన మైండ్ అయితే. ఇక్కడ అందరైతే మంచిగా ఇలా పడుకొని స్వామివారికి అయితే నమస్కరించుకొని మనం కొండ ఎక్కాలన్నమాట. ఇలా పడుకొని అయితే మంచిగా దేవుడికి దండం పెట్టుకుని వెళ్తేనే మనకి మంచిది అని అంటారు కదా. ఇక్కడ చూసారు కదా అందరూ ఎంత బాగా నమస్కరించుకుంటున్నారో. అలా బోర్ల పడుకొని మంచిగా నమస్కరించుకోవాలన్నమాట, మన బాడీ అనేది మంచిగా ఉంచి. అలాగే కొంతమంది కానుకలు వేసే వాళ్ళు కానుకలు వేయాలి. ఇలా మంచిగా నమస్కరించి అయితే ఇంకా మనం మళ్ళీ నడక స్టార్ట్ చేసాము. ఇక్కడ పక్కన శ్రీకృష్ణుడిది ఒకటి ఉంటుంది, గో గోపురము, అదే అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. ఇదిగోది ఇక్కడేనండి, చాలామంది గోవులు ఉంటాయి అన్నమాట, వాటికి ఆహారం అనేది సమర్పించవచ్చు. సో ఇక్కడ ఫొటోస్ తీయడం నిషేధం అని అన్నారు. నేను కొంచెం వీడియో తీసాను, ఈలోపే ఫొటోస్ తీయకూడదని చెప్పేస్తే ఇంకా వీడియో అయితే ఆఫ్ చేశాను అనమాట. ఇక్కడైతే ఉచిత ప్రసాదం స్టార్ట్ చేశారు. మంచిగా మనకైతే అన్నంతో పెరుగన్నం తెలుసు కదా, దద్దోజనం మంచిగా అయితే బాగుందన్నమాట. చాలా పుల్ల పుల్లగా ఉంది, పులిపెక్కింది, చాలా బాగుంది ప్రశాంతంగా. మాకైతే తినంగానే కడుపు నిండిందనమాట ఈ దద్దోజనం తినంగానే. చాలా బాగుందండి, మంచి బ్యాక్టీరియాలు అనేది అయితే ఫామ్ అయిందనమాట. పులుపు ఉంటే మంచిది కదా హెల్త్కి కూడా. తినడానికి కొంచెం కష్టంగా ఉన్నా మనకైతే చాలా మంచిది, ప్రసాదం చాలా బాగుందనమాట. ఈ విధంగా అయితే మేము నడక కొనసాగించాము. కొన్ని అయితే స్టెప్స్ ఎక్కి ఇక్కడ చాలామంది ఇల్లులు కడుతున్నారు. అంటే రాళ్ళు తీసుకొని స్టెప్ బై స్టెప్ పెడితే మనం కూడా ఇల్లు కడతామనే ఒక ఆలోచన ఉంది, మేము కూడా అలా కట్టేసామన్నమాట. ఇక్కడైతే మాకు దారిలోనే మంచిగా జింకలు అయితే కనిపించినాయి అన్నమాట. చాలా కనిపించాయి, ఇవే కాదు ఇంకా చాలా దుప్పి అవి కూడా ఉన్నాయండి. నేను అది షార్ట్లో పెడతాను చూడండి. చాలా భలే అనిపించింది అనమాట వీటిని చూస్తుంటే. ఎప్పుడో మనం ఫోన్లలో చూడడం తప్పితే ఇక్కడ మంచిగా బయటకైతే వచ్చేస్తున్నాయి అనమాట ఇవి జింకలు మంచిగా వస్తున్నాయండి. ఇంకా స్టెప్ బై స్టెప్ ఇక స్టార్ట్ చేసాము. ఆ స్వామివారి దగ్గరికి అయితే అంతా గోవిందా గోవిందా అనుకుంటూ అయితే ఎక్కినామన్నమాట మా వంతుగా. అటో ఇటో స్వామివారి దగ్గరికి అయితే కూడా సగం వరకు అయితే వెళ్ళామన్నమాట. మేమైతే చిన్న చిన్నగా అయితే ఎక్కామండి. చూ మెట్లకి చాలామంది అయితే ఇట్లా మంచిగా పూజిస్తున్నారనమాట. అట్లా పూజిస్తేనే మనం ఎంత పూజించినా కూడా వాళ్ళు మంచిగా శుభ్రం అయితే చేస్తున్నారు. ఎంపట్లో నెక్స్ట్ ఇక్కడైతే పైకి వచ్చేసినాం ఆల్రెడీ చూసారు కదా. ఇక్కడ దారిలో మొత్తం అమ్మేస్తున్నారు అనమాట కీ చైన్స్, ఒక బియ్యపు గింజ మీద నేమ్ రాయడం అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. ఇవన్నీ చాలామంది సేల్ చేసే వాళ్ళైతే సేల్ చేయొచ్చు. మేమైతే మొత్తం వీడియో ద్వారా అయితే చూపిస్తున్నాం కానీ మేమైతే ఏం తీసుకోలేదు.
ఇక్కడ అన్నీ అవే ఉన్నాయన్నమాట. కీ చైన్స్. ఇక్కడ ఇదైతే ఒక విజిల్ అనమాట, భలేగా ఉంది. ఈ బొమ్మతో ఉఫ్ అని ఊస్తే చాలా బాగా వస్తుంది. ఒక పిచ్చుక అరిచిన మాదిరిగా చాలా బాగుందనమాట. ఎక్కడైతే మంచిగా పంచలోహాలకు సంబంధించిన బ్రాస్లెట్స్, రాగివి అవన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. కానీ ఒకటి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. స్టెప్స్ అయితే అయిపోయినాయి. ఇక్కడ మంచిగా దిగి మేము ఆగాము. చాలామంది కర్రలు తీసుకొని ఇక్కడ వదిలేస్తే ఆ కర్రలు తీసుకొని అయితే మేము వెళ్ళినాం అనమాట. పట్టుకొని అయితే మళ్ళీ, ఎందుకంటే స్టెప్స్ ఉండవు కదా, తర్వాత మంచి ఇట్లా రోడ్డు మాదిరిగా ఉంటుంది కదా అని తీసుకెళ్ళాము. వేరే దగ్గర అయితే ఆపేసి మంచిగా ఫుడ్ తిన్నాము. ఇక్కడైతే ఆలు చిప్స్ మంచిగా ఫ్రై చేసి అయితే అమ్ముతున్నారు అనమాట. ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసారు కదా, అన్నీ అన్నీ అయితే అమ్ముతున్నారు అనమాట. చాలామందికి కొండ మీద ఒకవేళ అనువు ఉంటుందో ఉండదో అని ఇక్కడ దారి మార్గంలోనే చాలామందికి అయితే ఇట్లా అమ్ముతారు. మేమైతే మంచిగా ఒక కర్ర తీసుకొని అయితే స్టార్ట్ చేసినాం అనమాట వెళ్ళడం. కానీ చాలా బాగుందండి, ఎంత చల్లగా ఉందో కొండ మీద అయితే వాతావరణం. వాన అయితే మంచిగా డైలీ తిరుపతి మీద వాన అయితే ఒక రెండు మూడు సార్లు వస్తుంది అనమాట, సన్నటి జల్లు. మాకైతే ఎంత బాగా అనిపించిందో. కాకపోతే ఈ తిరుపతి కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల ఏమన్నా కొంచెం భయం కూడా ఉంది. పిల్లల్ని అయితే ఉరకనీయలేదనమాట, ఇట్లా ఎత్తుకొని <laughs> తీసుకెళ్ళాము. ఎందుకంటే ఎలుగుబంట్లని, పులి, చిరుతల దాడి అట్లా ఉంటుంది కాబట్టి ముందే మేము కొంచెం జాగ్రత్తగా అయితే ఉన్నామన్నమాట. పిల్లల్ని మధ్యలో వేసే నడుస్తున్నాము. అటో ఇటో క్షేమంగా అయితే మా దర్శనం అనేది అయితే మంచిగా అయిందనమాట. స్వామివారి దర్శనం చాలా బాగా అయింది. నేను ఇక్కడ మీకు అందరికీ వ్యూ చూపిద్దామని చూపిస్తున్నాను. అలాగే నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు like and share and subscribe అయితే చేయండి ఫ్రెండ్స్. నేను మీకు మంచి మంచి కుకింగ్ వీడియోస్ కూడా పెడతానన్నమాట. ఇంచుమించు మనం దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా, దర్శనం అయిపోయి వెళ్ళే వాళ్ళవి కార్లు, వెహికల్స్ అన్నీ ఇట్లయితే వస్తాయి. మనమైతే వెళ్తున్నాం కాబట్టి ఇలా వెళ్తున్నాము. బాబో ఈ లోయ చూస్తే అసలు వామ్మో ఇందులో పెడితే ఏమన్నా ఉందా అనేటట్లయితే ఉందన్నమాట. ఇక అసలు ఆ మనిషి అనే వాళ్ళు బతుకుతారో లేదో కూడా చెప్పలేము, అంత దట్టమైన అడవి అనమాట ఇది, ఈ శేషాచల అడవులు అయితే. అసలు ఇంత అడవిలో ఆ స్వామివారు అక్కడికి వెళ్ళి ఎలా నిలిచారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అసలు అది కనుక్కున్న వాళ్ళు ఎవరూ కూడా అర్థం కావట్లేదు. గ్రేట్ అని చెప్పాలి, ఎందుకంటే మనం ఇప్పుడు నడవడానికి ఇబ్బంది పడుతున్నాం, అప్పుడు ఈ రోడ్లు అలాంటివి ఏం లేవు కదా. అంత దట్టమైన అడవిలో ఒక మనిషికే కదా ఆయన కల్లోకి వచ్చి చెప్పింది, ఆయనైనా ఎలా వెళ్ళారా అంత దూరం అనే నేనైతే ఆశ్చర్యపోయాను అనమాట. కానీ గ్రేట్ అండి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, మొక్కితే వరాలు ఇస్తారనమాట స్వామివారు. మేము కూడా వెంకటేశ్వర స్వామిని మా ఆరాధన భావంగా అయితే భా భావిస్తామన్నమాట. నాకైతే చాలా బాగుంది ఈ అడవిని ఇలా చూస్తుంటే.
అసలు ఎవరైనా ఉంటారా మనుషులు లోపల అనే విధంగా ఉంది. కానీ మనుషులు అయితే ఉండలేవరు అంత పెద్ద అడవిలో లోపల. మనకి ఈ విధంగా ఉంటేనే మనం భయపడుతున్నాము, కానీ అంత దట్టమైన అడవిలో అట్లా కింద అయితే ఎవ్వరు ఉండలేరేమో అనిపిస్తుంది. ఇంకొంచెం నడవాలన్నమాట. ఆ సిగ్నల్స్ చూసారు కదా, ఇంచుమించు వాటి దగ్గరికి అయితే మనం వెళ్ళాలన్నమాట. అగో చూసారు కదా, ఇంకా చాలా నడవాలి. అమ్మో, ఇప్పటికైతే మాకైతే అసలు మస్తు ఆయాసం వచ్చేసింది. కానీ ఇక గోవిందా గోవిందా అనుకుంటే ఇంత దూరం చేరాం కదా, ఇక ఆ ఒక్క దగ్గరికి అయితే వెళ్తే స్వామివారి దగ్గరికి వెళ్ళినట్టే అనమాట. ఇలా మంచిగా మేమైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. మధ్య మధ్యలో యానిమల్స్ అవన్నీ కనిపించినాయి అనమాట. కొండముచ్చులు అవన్నీ కూడా ఉన్నాయి. ఇక ఇట్లా వీడియోస్ తీసుకోవడం, ఫొటోస్ తీసుకోవడమే చాలామంది చేస్తున్నారు. అటు ఇటు మాదైతే దర్శనం అయితే మంచిగా అయిపోయిందండి. క్షేమంగానే మేమందరం వెళ్ళాము, క్షేమంగానే వచ్చాము కూడా. చాలా బాగా అనిపించింది అనమాట. తిరుపతి అనేది ఎప్పుడైనా సరే ఆ స్వా- మనం ఇంత కష్టపడి వెళ్ళింది కూడా ఆ స్వామి వారిని జస్ట్ ఒక త్రీ సెకండ్స్ కూడా చూడనివ్వరు మనని. ఇంత కష్టపడుతూ వెళ్తున్నాం కదా, త్రీ సెకండ్స్ కూడా చూడనియ్యరు, జస్ట్ వచ్చేలోపే నెట్టేస్తున్నారు అనమాట. అప్పుడు మా చిన్నతనంలో అయితే మేము తిరుపతి వెళ్ళినప్పుడు మాకు తెలియదు కదా అక్కడ దేవుడు ఉంటాడని, వెళ్ళి ఇలా చూద్దాం అనుకునే లోపే నెట్టేవాళ్ళు. మాకు ఆ ఎదురుగున్న అఖండ జ్యోతి ఒక్కటే కనిపించేది అనమాట. స్వామివారిని కూడా మేము చూడలేదు అప్పుడు, ఎందుకంటే వాళ్ళు నెట్టేస్తారండి. ఇంత కష్టపడి వెళ్తున్నాం కదా, మనకి కూడా ఒక ఆ స్వామివారిని మంచిగా చూసుకోవడానికి కొంచెం ఉంటే బాగుంటుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంత కష్టపడి వెళ్ళింది కూడా అయిపోతుంది. అదే విఐపి దర్శనాలు అయితేనా ఏం చక్క ఇంత నడక బా ఇంత నడవరు పోయినా కూడా వాళ్ళు ఏదో అమౌంట్ ఎక్కువ పే చేస్తే చాలు స్వామిని చూడనిస్తారు. మనం ఇంత కష్టపడి స్వామివారి కోసం నడకదారి మార్గంలో వెళ్తున్నా కూడా అక్కడ త్రీ సెకండ్స్ కూడా చూడనియ్యరు, ఎంపట్లోనే నెట్టేస్తున్నారు అనమాట. ఇలా ఉండ.